Hi friends, my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మీ కుటుంబాలు పిల్లా పాపలతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం నేను బేరానికి వెళ్ళాను. మరి బేరం దగ్గర కాస్త లేటుగా అవుతున్నాయి కానీ అంత స్పీడ్గా ఇదివరకులాగా బేరాలు ఏం లేవు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా అడిగి చూశాను కొంతమందిని, ఆ బేరాలు ఏంటంటే కాస్త డల్గానే ఉన్నాయి. పని లేదంటే పని లేదు, పని లేదంటే పని లేదా, ఒకరికొకరు మాట్లాడుకుంటమే సరిపోయింది. కానండి అసలు వాస్తవంగా చెప్పాలంటే పెద్ద వర్క్ ఏం లేదు. నిజంగా చెప్పాలంటే కొంతమందికి నిజంగా పనులు కూడా లేవు. ఎందుకంటే పనులు కొంచెం డల్గానే నడుస్తున్నాయని చెప్పి అందరం అనుకుంటున్నాం. మన వాళ్ళు కూడా అడుగుతుంటే పనులు లేవని చెప్పి వాళ్ళు అంటున్నారు. రోజువారీ పనులే కానీ వారం చీటీ అది సారీ వారం పనులే కానీ కొన్ని కొన్ని ఇబ్బందిగానే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు బేరం ఏంటంటే నత్తనడక సాగింది. అంటే అంత స్పీడ్ లేదు, స్లోగా ఉంది. అంటే ఎలా అంటే ఈ సందుకి వెళ్తే ఆ సందులో కొంచెం స్లో, అంటే అంత స్పీడ్గా ఎవరు పిలిచి కొంటలా, డల్గానే ఉంది. కొద్ది దగ్గర అవుతుంది, కొంచెం దగ్గర అవట్లా, పెద్ద పెద్ద బేరాలు ఏమి రాలా. అంటే మామూలుగా 150 200 కొనేవాళ్ళు ఉండేవాళ్ళు. నాకు 150 100 రూపాయలు అంటే బేరం చేసేవాళ్ళు ఉన్నారు. మనకి అంత పడలే ఈరోజు, తక్కువలో ఒక 80-100 రూపాయలు లోపే పడి అన్ని ఫ్రెండ్స్. అవి ఎటో అట కాస్త ఏంటంటే మనం అనౌన్స్ చేసి అంటే మన దగ్గర మైక్ ఉంటుందిగా, మనీ మైక్లో దాని వస్తువులు పేర్లు చెప్పుకుంటే ముందుకెళ్ళిపోతా ఉంటాను. నేను నా టీవీఎస్ ఎక్సెల్ ప్లాస్టిక్ ఫ్యాన్సీ అండి, బండి మీద కేవలం నడుచుకుంటూనే వెళ్తూ ఉంటానండి. అన్ని సందులు నడుచుకుంటూనే తిరుగుతాను, స్టార్ట్ చేసి అయితే ఉండదండి. అన్ని సందులు నడుచుకొని వీధి వీధి తిరుగుతానే ఉంటే అన్ని సందులు తిరుగుతాను ఫ్రెండ్స్. మరి అలాగే ఈ రోజు కొంచెం బేరం నత్తనడక సాగింది. అయినా సరే నేను ఒక టార్గెట్ అనుకున్నాను, ఆ టార్గెట్ రీచ్ అయిపోయాను. నేను ఈ రోజు టార్గెట్ వచ్చి 1400 రూపాయలు, కానీ నాకు 1350 రూపాయలు వచ్చింది. అన్ని సందులు కాకుండా ఒక 4 సందులు మిగిలిపోయినాయి. నేను కాస్త ఎండ బాగా పెరిగేపాటికి నాకు కొంచెం తేడాగా అనిపించి ఎందుకులే చాలే వచ్చిన కాటికి, అదే మనం అనుకుంటాం కదా వచ్చిన వరకు చాలే అనుకోని చెప్పి ఆ సంతోషపడి ఇక ఆపేసేసి ఒక చెట్టు దగ్గర చక్కగా కూర్చొని, అసలు బయట మీరు నమ్మితే నమ్మండి 10:30 to 11 అనుకుంటా జనం మటుకి బయట ఎవరు కనపడలేదండి. ఒక్క అంటే మెయిన్ రోడ్డు మీద ఎవరు కనపడలా, సందులో కూడా పెద్దగా జనాలు కనపడతలా. సరే అని చెప్పేసి ఇక రోడ్డు మీద బండి తీసుకొచ్చేసి ఒక చెట్టు కనిపించింది, పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర కూర్చొని శుభ్రంగా సామాన్లను సరి చేసేసి నాకు నా బండిని ప్యాక్ చేసేసి శుభ్రంగా కట్టేసేసుకుని తాళ్లతో దాని మీద పట్టాలు అనేసి తాళ్లతో కట్టేసేసుకుని ఓకే చేసేసుకొని ముందు పెట్రోల్ తీసుకున్నాను. కొంచెం ఇంట్లోకి కొన్ని సరుకులు కావాల్సి కొన్ని సరుకులు తీసుకున్నా. ప్లస్ కూరగాయల మార్కెట్కి వెళ్ళి కాస్త టమాటాలు, కొన్ని కొన్ని బంగాళదుంపలు, ఒక నిమ్మకాయలు లాంటివన్నీ కొన్ని కూరగాయలు మాత్రం ఒక 150 రూపాయల వరకు తెచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నాకు పర్వాలా బేరం అంటే కాస్త నిదానంగా అయినా సరే నేను అనుకున్న రీచ్కి ఒక 50 రూపాయలు అటు ఇటుగా అయినాయి. పెట్రోల్ కొట్టించుకున్నాను, ఒక 250 రూపాయలు కూరగాయలు తెచ్చుకొని ఇంటికి వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ, సంతోషంగానే ఉన్నాను. మరి మీరు ఎలా ఉన్నారు? మీ పనులు సాగుతున్నాయా? కొంతమందికి పని లేదంటున్నారు, కొంతమందికి పని ఉందంటున్నారు. పని ఉన్న డబ్బులు రావట్లా అంటే అలాంటి పనులు ఉన్నాయి అందరికీ. మరి చాలామంది సతమతం అవుతున్నారు పనులు లేక ఇబ్బంది పడి. మరి అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చక్కగా ఈజీగా చేసుకోవచ్చని నిన్న ఒక 20 రూపీ లాట్స్ ఒకటి పెట్టానండి. చక్కగా చేసుకుంటారంటే చేసుకోండి, హ్యాపీగా సంతోషంగా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మన డబ్బులు మనకు వచ్చేస్తాయి. ఈ రోజు నేను 14 అనుకున్నా, మరి 13.50 వచ్చింది, రీచ్ అయినట్టే కదా. ఓ 50 రూపాయల గురించి పట్టించుకోకూడదు మనం, దానికోసం ఇంకో 400 తిరగాల్సిన అవసరం లేదు. అవి రేపటికి మనకు ఉపయోగపడతాయి, ఆ సందులు మనకి రేపు ఉపయోగపడతాయి. సరే ఫ్రెండ్స్, మరి అట్టాగే నేను వ్యాపారం చేసేసుకుని హ్యాపీగా ఈరోజు అన్ని రెడీ చేసేసుకున్నా. సాయంకాలం కాస్త మధ్యాహ్నం కూరలు అవన్నీ రెడీ చేస్తున్నారు, ఏదో చిన్న కూరలు ఉన్నాయి, తినేసాం, అయిపోయింది. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం చెయ్యాలి అనుకుంటే చేసుకోవచ్చు, మనం చెయ్యలేమనుకుంటే ఏది చేయలేం. ఇప్పుడు కొన్ని పనులు ఉంటాయి, కొంతమందికి ఆ పనులు చేయాలంటే సిగ్గు. ఏ వీధి వీధి తిరగవేంటారా బాబా, చచ్చా నేను వీధి వీధి తిరగను, అబ్బా అలాంటి పనులు మనం అసలు మామూలుగా టక్కు గిక్కు చేసుకొని బయటికి వెళ్ళి ఏ క్లాస్ ఆఫీసులో పని చేసుకొని నెలకు 15-20 వేలు తెచ్చుకుంటా అని చెప్పేసి చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టపడరు, అందరినీ కించపరచడం కాదు, అందరికీ ఇష్టం ఉండదు. వీధి వీధి తిరిగి పనిచేయాలంటే ఎంతమందికి అండి, ఏదో మాలాంటి వాళ్ళు నలిగిపోయి జీవితంలో ఇబ్బంది పడి తలకాయ నొప్పులు వచ్చి తప్పదురా బాబు అని చెప్పి ఆ పిల్లల్ని పెంచుకోవడం కోసం మేము ఈ వృత్తి ఎంచుకొని చక్కగా హ్యాపీగా సంతోషంగానే ఉంటున్నాం. ఎవరి దగ్గర మనం దేహం చేయి చాచి ఎవరిని అడుక్కోవట్లేదు కదా, చాలు కదా మనకి, మన ఇల్లు వెళ్తుంది కదా, మన కుటుంబం నడుస్తుంది కదా, భోజనం చక్కగా జరుగుతుంది, మధ్యాహ్నం సాయంకాలం మనకేమైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే అవసరాలు తీరుస్తుంది, నా బండి తీరుస్తుంది, నా plastic fancy and TVS XL బండి అండి. నేను ఒక పాయింట్కి వెళ్ళేదాకా మామూలుగా రన్నింగ్లోకి వెళ్ళిపోతాను. ఒక పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆపేసి బండి చక్క పక్కన పెట్టేసేసి తాళాలు కట్టేసేసుకొని, తాళాలు జారి చేసుకొని చక్కగా ముందు నడుపుకుంటే ఎదరన్నీ కట్టేసేసుకొని, వెనక అన్ని సంచులు ఉంటాయి, వెనక సంచులు కట్టేసేసుకొని రెడీ చేసేసుకొని అన్ని పేర్చుకొని నీట్గా ఒక అరగంట గంట అటు ఇటుగా పేర్చుకొని హ్యాపీగా సంతోషంగా ముందుకు వెళ్ళిపోతారు. వ్యాపారం సాగింది, నత్తలకు సాగుతాయి కొన్ని రోజులు. రేపు స్కూల్ తెరుస్తారు, కొంచెం వాళ్ళకు కొన్ని అవసరాలు వస్తాయి, ఫ్యాన్సీ కానీ ఇంకా కానీ ఇంకా కానీ డబ్బాలు కానీ ఏదైనా ప్లాస్టిక్ ఏదైనా అవసరం వస్తాయి. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటారు, మళ్ళీ కొంచెం జోరుగా సాగిద్ది. తప్పేముంది అందులో? ఈ ఎండ మటుకి మమ్మల్ని అదరగొట్టేస్తుంది. ఎండ మాత్రం మామూలుగా లేదండి. ఆ ఎండ వల్ల నిన్న అయితే నాకు తలనొప్పి వచ్చేసింది, ఈ రోజు కూడా తలనొప్పి వచ్చేసింది, గీర పట్టేసింది నిన్న. ఈ రోజు ఎండ వస్తుంటే మొహానికి కచ్చిపు కట్టుకొని మొహం కడుక్కొని ఆ చెట్టు కిందే మొహం కడుక్కొని శుభ్రంగా మంచిళ్ళు తాగేసి మొహానికి ఇలా కట్టు కట్టుకేసుకొని మన కర్చీప్తో మొహానికి క్యాప్ పెట్టుకొని ఇంటికి రావాల్సి వచ్చిందంటే అంత వేడి ఉంది.
ఇచ్చే ఏం చేస్తాం, తప్పదు. మనం కుటుంబాలనే మనం నడిపించుకోవాలి. మనం ఎంత కష్టపడినా ఎంత ఇబ్బంది పడినా ఇంటి యజమాని బాగుంటేనేగా ఇల్లు బాగుండేది. నేను ఎందుకంటానంటే ఈ చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకొని నష్టం రావు. నష్టాలు ఎందుకు రావు? పెద్ద పెట్టుబడి కాదు కదా, 10-20 వేలు పెద్ద పెట్టుబడి కాదు కదా. మరి అందులో నష్టాలు ఏమంటే మనం లక్షల లక్షలు పెడుతున్నామా? అబ్బో ఒకసారి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టేసాం, అది దివాళి తీసేసి మనం అడ్డం పడిపోయాము, ఇక దాన్ని కోలుకోలేము, దాన్ని తీర్చుకోలేము, దాన్ని అప్పు తీర్చుకోలేము, మన తలనొప్పి వస్తుంది, దానికి వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు అవుతుందని చెప్పేసి చాలా మంది భయపడాల్సిన అవసరం ఉంది. ఏది 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకునేవాడు 2-3 లక్షలు పెట్టుకునేవాళ్ళు. మనకు అట్లా లేదే, కేవలం 10-20 వేలు పెట్టుబడి పెడతాము సింపుల్గా, హ్యాపీగా, సంతోషంగా. మరి చక్కగా ఉన్నట్లు ఐసాగం ఐసాగం వేసుకొని రొటేషన్ చేసుకొని చక్కగా దాని మీద వచ్చే ప్రాఫిట్ ఎంత తీయాలో అందులో దిగిన వాడికి తెలిసిద్దిలేండి, ఆ వృత్తి చేసిన వాడికి తెలిసిద్ది, ఆ పని చేసుకున్న వాడికి తెలిసిద్ది, ఆ దిగి ఆ హోల్సేల్లో ఎంత తెచ్చుకుంటున్నాము, రిటైల్గా ఎంత అమ్ముతున్నాము అని ఆ అమ్మేవాడికి తెలిసిద్ది. మనం ఇలా చెప్పడం వల్ల మీకు ఉపయోగం లేదు. అలా అందులో దిగి ఆ వర్క్ తెలుసుకుని, ఆహా ఇదా సంగతి, ఆహా ఎలా చెప్పాడా, ఎలాగ అనుకున్నారా, ఆహా హోల్సేల్ అలా తెచ్చుకున్నామా, రిటైల్కి ఎంత అమ్ముకోవాలా, ఓకే రైట్ అని చెప్తే ఆ ప్రాఫిట్ ఎంత తీసుకోవాలో కూడా మీకు తెలిసిపోద్ది. అందుకని ఏంటంటే కొంతమంది పని లేక ఏమన్నా ఇబ్బంది పడి ఆ పనికి వెళ్ళి ఈ పనికి వెళ్ళి ఈ పనికి వెళ్ళి ఆ పనికి వెళ్ళి ఆడితో తిట్టించుకొని ఈతో తిట్టించుకొని ఓ హైరాణ పడే కంటే ఏదో చిన్న చిన్నగా ఒక ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం చేయాల్సిన అవసరం ఏం లేదండి. చాలా ఉన్నాయి, చాలా వ్యాపారాలు ఉన్నాయి, చేసుకోవాలి కానీ మనం బయట తిరిగి చేసుకోవాలి కానీ బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి. అందులో మీకు ఏది సెట్ అయితే అది చూసుకుని చేసుకోండి, భయపడాల్సిన అవసరం లేదు ఇందులో. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు నా ప్రాఫిట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది, హ్యాపీ. సాయంకాలం చికెన్ తెచ్చుకుంటా, కర్రీ చేసుకుంటా అమ్మగా హ్యాపీగా ఈ రోజుకి నా జీవనం ఎలాగా సాగిపోయింది. మరి రొటీన్గా నేను చెప్పే మాటలే రోజు ఇవే, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. మరి ఈరోజు పర్లా. మరి మీరందరూ కూడా చిన్న చితక వ్యాపారాలు ఏమన్నా ఉంటే చేసుకొని ఏదైనా మీకు నచ్చింది. ఇప్పుడు ఏంటంటే నేను ఇందులో ఉన్నాను కాబట్టి దీని గురించి బాగా పట్టుంది నాకు, బాగా పట్టుంది కాబట్టి దాని గురించి అన్ని క్లుప్తంగా వివరంగా ప్రతిదీ నాకు ఐటెం తెలుసు. ప్రతి ఐటెం, ప్రతి సరుకు, ఫ్యాన్సీ కానీ ప్లాస్టిక్ కానీ ప్రతి ఐటెం పిన్ పాయింట్గా అన్నీ నాకు తెలుసు కాబట్టి నేను క్లుప్తంగా మీ అందరికీ వివరంగా వాటి గురించి చెప్తున్నా. ఎందుకంటే నేను అందులో ఉన్నాను, కాబట్టి నేను అన్ని చెప్పగలుగుతున్నా. అందులో లేకపోతే నేను చెప్పాల్సిన అంటే తడబడుతవుతాంగా, మాటలు తడబడవుతాయి, చెప్పలేము ఆ మాటలు. అసలు అక్కడ సరికి ఎంత ఉంటుంది, ఆ సరికి ఎలా తెచ్చుకోవాలి, ఎలా రిటైల్ అమ్ముకోవాలి, ఏది అమ్ముకోవాలి అని చెప్పలేం కదండి. ఎందుకంటే ఇందులో మనం పూర్తిగా అనుభవం ఉన్నాం కాబట్టి దీని గురించి వివరంగా నేను చెప్పగలుగుతున్నాను. మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకోవాలంటే చక్కగా టీవీఎస్ ఎక్సెల్ మీద అన్నిటి మీద వ్యాపారాలు చేసేసుకోవచ్చు. పని లేని వాళ్ళు ఎవరైనా సరే, అంటే పని లేదని కాదు, అందరికీ ఉంటుంది. కొంతమందికి వాళ్ళ దగ్గర చేయటం ఇష్టం ఉండదు, రోజు ఎడితే ఎవరు తిట్టుకున్నా ఉన్నారు, చెప్పలేరు. కొంతమంది ఆటో వాళ్ళు వేసుకుంటే ఆటో వేసుకుంటారు.
ఇందులో అందులో, ఇందులో అందులో. కానీ అసలు తెలివిగల అంటే వ్యాపారాలు పెట్టి తిరిగే వాళ్ళు ఉన్నారు, షాపులు పెట్టి చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఎవరైనా సరే హ్యాపీగా సంతోషంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారని చెప్పి నా మనవి. మరి నెక్స్ట్ మీకు నేను ఏ వస్తువైనా 10 రూపాయలు కేవలం ఒక ప్లాస్టిక్ మీదే పెడదామని చెప్పి ఒక ప్లాన్ చేస్తున్నాను నేను. ఫ్యాన్సీ వద్దండి, ఓన్లీ ప్లాస్టిక్ మీదే పెట్టండి. ఒక 10 రూపీస్ ఇది లాట్, ఏ వస్తువు పెట్టుకున్నా 10 రూపాయలు అనే వ్యాపారం గురించి నేను రేపు కానీ అంటే నెక్స్ట్ ఇక మీకు ఈ 4-5 రోజుల్లో దాన్ని రెడీ చేస్తాను. ఒక 10 రూపాయల లాట్ ఏవేవి ఉన్నాయి ఏంటి ఆ సరుకు మొత్తం మేము సెట్ చేసుకొని మీకు వివరంగా అందరికీ అర్థమయ్యే రీతిలో అసలు నేను పని చేయలేను రా బాబు అనేవాళ్ళు కూడా పని చేసేటట్టుగా వాళ్ళకి పని కల్పించేటట్టుగా దాన్ని ఎట్లా డిజైన్ చేసి చెప్పాలో మేము మీకు అది హత్తుకునేటట్టుగా మీరు చేసుకునేటట్టుగా ఉండాలి. అలా నేను వాటన్నిటి గురించి క్లారిటీగా మీకు ఒక ప్రూఫ్ టైప్ అంటే మీకు క్లారిటీగా నా మాటలోనే చెప్తా. ఎంత కొనుక్కోండి, ఇలా కొనుక్కోండి, ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, హోల్సేల్ ఇలా తెచ్చుకోండి, ఇలా రీటైల్గా ఇలా అమ్ముకోండి అని చెప్పి నేను వివరంగా మీకు చెప్తాను. రేట్లు మాత్రం చెప్పను, ఎందుకంటే మనం పబ్లిక్ చేసుకోకూడదు, అర్థం చేసుకోండి. మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ కనుక్కొని వ్యాపారం మొదలుపెట్టడానికి నిర్ణయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్ మీ ముందుంటా. రేపు 10 రూపాయల లాట్ గురించి ఈ 2-3 రోజుల్లో నేను దాని గురించి మొత్తం రెడీ చేసి మీకు వివరంగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాను. మరి అంతవరకు కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని అందరూ సదా కోరుకుంటున్నాను. మీ Venkatarao, మీ Venkatarao blogs. Thank you, thank you for watching. Thank you.